Amit Shah ఈ మధ్య ఏం మాట్లాడుతున్నా కూడా అది వైరల్గా మారుతూ ఉంది. ఆయన ఒక్కొక్క లైన్ విపక్షాలను ఉద్దేశించి చేస్తున్నటువంటి ఆ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్రెండింగ్లోకి వెళ్తూ ఉన్నాయి. ఈ మధ్యనే జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ని ఉద్దేశించి లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, గిరిజనులకు అన్యాయం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఆయన అభియోగాలు మోపడం జరిగింది. అదొక చర్చనీయాంశం. ఇటు మహారాష్ట్ర విషయానికి వస్తే ఇక్కడ కూడా శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేలపై ఆయన మండిపడ్డారు, విరుచుకుపడ్డారని చెప్పుకోవచ్చు. ఎన్సీపీ అలాగే ఎస్పీ అధినేత శరద్ పవార్ను ఆయన ఏమన్నారంటే అవినీతి పరుల అధినేతగా అభివర్ణించారు. ఇక శివసేన యూబీటీ చీఫ్ ఉద్ధవ్ ఠాక్రేను ఏకంగా ఔరంగజేబు అభిమానుల సంఘం నాయకుడిగా అమిత్ షా విమర్శించారు. ఆదివారం మహారాష్ట్రలోని పూణేలో జరిగిన మహారాష్ట్ర బీజేపీ ఆఫీస్ బేరర్ల గ్రాండ్ కన్వెన్షన్లో ఆయన ప్రసంగించారు. మహారాష్ట్రను ఎలా ముందుకు తీసుకువెళ్లాలి అనే దానిపై శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేలకు సరైన విజన్ లేదు. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండీ కూటమి పార్టీలు ఓడిపోయిన తరువాత విపక్ష నేత రాహుల్ గాంధీ అహంకారం తగ్గుతుంది. గత 3 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీట్లన్నీ కలుపుకున్నా వాళ్ల ఎంపీ సీట్ల సంఖ్య 240 దాటదు. ఈ ఎన్నికల్లోనూ భారతదేశ ప్రజలు మోదీకే తమ ఆమోదముద్ర వేశారు. అందుకే బీజేపీ వరుసగా మూడోసారి ఘన విజయం సాధించింది అని అమిత్ షా చెప్పారు. ప్రధాని మోదీ సర్కారు వైమానిక దాడులు, సర్జికల్ స్ట్రైక్స్తో పాకిస్తాన్ నోరును మూయించింది. మరో 2 ఏళ్లలో నక్సలిజం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది అని నేను మీకు హామీ ఇస్తున్నానని ఆయన చెప్పడం గమనార్హం. మరాఠాలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత ఏక్నాథ్ షిండే, దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ సారథ్యంలోని మహాయుతి కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది అని అమిత్ షా చెప్పారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్రంలో తమ సర్కారు ఎన్నో పథకాలను ప్రారంభించింది అన్నారు. అయితే ఔరంగజేబు అభిమానుల సంఘం అధ్యక్షుడిగా ఉద్ధవ్ ఠాక్రేను అభివర్ణించటం ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది.